ఇలా అందరూ ఆయన అంటే ఎలా? ఇందులో ఆయన తప్పే ఉంది చెప్పండి. ఆయనకు డబ్బు మీద యావ ఎక్కువ, కోట్లు కావాలి. ఏదో నానా యాత్ర పడి ఆవిడ దృష్టిలో పడి సంపాదించుకోవాలనుకున్నారు. మనం ఆయనకి 100 కోట్లు ఇవ్వగలవా చెప్పండి? మన దగ్గర ఉందా? నా సంసారం నిలబెట్టాలంటే ఆయనకు 100 కోట్లు ఇవ్వాలి. అమ్మా పెట్టా పెట్టదు, అడుకు తిన్నివ్వదు. ఇటు మనమో ఇవ్వక, ఆయన్ని సంపాదించుకోనివ్వక, ఇలా వేధిస్తే ఎలా చెప్పండి?
అలా చెప్పు.
వాళ్ళంతా పాతకాలపు మనుషులు కదండి. మనుషులు మనసులే ఎక్కువ అనుకుంటారు. పాపం మార్కెట్ విలువ వాళ్ళకేం తెలుస్తుందండి. కోట్లు పారేస్తే ఓట్లు కొనుక్కున్నట్లు మనుషుల్ని మనసుల్ని కొనుక్కోవచ్చు. అంత దాకా ఎందుకు? నా దగ్గర 25 లక్షలుంది కాబట్టి మిమ్మల్ని కొనుక్కున్నాను. శిరీష దగ్గర 100 కోట్లు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని కొనుక్కోగలుగుతుంది. రేపు 1000 కోట్లు ఉన్నదాన్ని దృష్టిలో పడితే అది కొనుక్కుంటుంది. మార్కెట్లో మనీ ఎవరి చేతిలో ఉంటే వాళ్ళదే పై చెయ్యి.
నువ్వు నాకు సపోర్ట్ ఇస్తున్నావా, నా మీద సెటైర్లు కొడుతున్నావా?
చచ్చా, ఫుల్ సపోర్ట్ ఇస్తున్నానండి.